చెలగటమాడుతున్న పిర్జాదిగూడలోని పాలమూరు గ్రిల్ రెస్టారెంట్ బిర్యానీ తింటుండగా కస్టమర్ కు గొంతులో ఇరుక్కుపోయిన స్టీల్ ముక్క నానా అవస్థలు పడుతూ తీస్తున్న సమయంలో గొంతులో స్టీల్ ముక్క తెగి నోటి నుంచి రక్తం రావడంతో ఆగ్రహం చెందుతున్న కస్టమర్లు వెంటనే మహిళను స్థానిక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం తరలించిన కస్టమర్లు ఇంతలో పాలమూరు గ్రిల్ రెస్టారెంట్ మేనేజ్మెంట్ కస్టమర్ తో బీరసారాలు ఈ ఒక్కసారి క్షమించండి మాది తప్పే అంటూ మీడియా ముందు ఒప్పుకున్న పాలమూరు గ్రిల్ మేనేజ్మెంట్ దయచేసి కాంప్రమైజ్ కండి హాస్పిటల్ ఎటువంటి పరిహారమైన మా మేనేజ్మెంట్ తరఫున మేము చూసుకుంటాం అంటూ కస్టమర్ కు ఒప్పించడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నారు కొంతమంది బడా నాయకులు అండదండలతో ప్రజల ప్రాణాలు చిలగటమాడుతున్నాం పాలమూరు గ్రిల్స్ రెస్టారెంట్ పై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ కస్టమర్లు డిమాండ్ లేని పక్షంలో పాలమూరు గ్రిల్స్ రెస్టారెంట్ ఎదుట న్యాయం జరిగేంతవరకు వరకు అంటూ తీవ్రంగా హెచ్చరించారు ఏమన్నాడు మీ చాలు ఏమన్నా రైతులు బాధితులకు ఏ విధంగా న్యాయం చేస్తా అన్నారు ఏం చెప్పిండు మీ సార్ ఏం చెప్పండి నేను ఇంకా ఇంకా జనసేపల్ ఇష్యూ చేయలేదు మొత్తం అర్థం కూరలు అంతా ఉండే జనసేపటి ఇష్యూ చేస్తున్నాయి అన్న అంత అంత యువత ఉన్నారు నేను నేను ఒకటి పెట్టుకోబోయారు అది కానీ ఆలోచించి ఎక్కడైనా పెట్టుకున్నాను నువ్వు నలభై నేను కైతే పెడతలేవు కదా చెప్తున్నావు నువ్వు అంటున్నావు ఓకే మంచి మాట్లాడుతున్నావు కదా రేపు పొద్దున్నే చెప్తాను నేను చూసినాక చెప్తాను మీ మాట ఇది అంటే మంచి సావణి ఏం కదా మీరు క్లియర్గా ముందు చూపించినా కదా మీకు ఇప్పుడు అన్ని చూపిస్తున్నాడు మీకు పెట్టినా కదా అంత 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 సిల్వర్ది అది రెండు ముక్కలు ఆల్రెడీ ఒక ముక్క బయట తీసి ఆల్రెడీ వాష్ మిషన్ మీద పెట్టింది అది తీసి బ్లడ్ బ్లడ్ కూడా వీడియో తీసినా నేను పేపర్ మీద రాజిస్తానికి ఏమన్నా రెస్పాన్స్ ఉంటే చూసుకోండి రాగిస్తాను చెప్తున్నా రాగిస్తున్నాను అంతే అసలు మంచి సావని మీరు ఏం ఆర్డర్ ఇచ్చారు ఏమైంది అన్న నేను నేను దీక్షలు ఉన్నా అని చెప్పి నేను వెజ్ తిన్నా అన్న మా భార్య చికెన్ పొలవా తిన్నది నేను వెజ్ పట్టింగ్ తిరుగుతుంది అవి తినేదాల్లో వచ్చింది తినే వచ్చి అప్పుడే చూపించింది చూపించాలని మళ్ళీ ఇంకోటి వచ్చింది అప్పుడే బ్లడ్ వస్తేనే ఉంది డైరెక్ట్ సి వాషిషన్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ సీసీ క్యామలు ఉంటాయి కదా నేను ఒక మాది అవే సిసి క్యామరా చెక్ చేసుకోమని చెప్పి సిసి క్యామరా చెక్ చేసుకుని కావాలి డైరెక్ట్ వచ్చింది అది పోయి డైరెక్ట్ చూపిస్తే బ్లడ్ ఆ అని మళ్ళీ వీళ్ళు ఉంటాం మా నార్మల్నే కెమెరా ఉంటుంది అది కూడా వీళ్ళు అన్నది కూడా ఆల్రెడీ ఒక ఇద్దరు ఫ్యామిలీ ఉన్నారు వెళ్ళిపోయారు వాళ్ళు అది చూసి వెళ్ళిపోయారు మా ఇంకా ఒక ఫ్యామిలీ కూర్చొని ఉండేది అది చూసి వాళ్ళు తిట్టు వెళ్ళిపోయారు వాళ్ళు మా ఇద్దరు ఇద్దరు లేడీస్ ఉండే వాళ్ళు కూడా బయటకు వచ్చి మనీ కంట్రోల్ చేసారు నేను యాక్షన్ తీసుకోవాల్సింది అనక్కడైనా ఎందుకంటే ఇది ఇంత ముందుకే ముందు ఒక ఇష్యూ అయినప్పుడే తీసేసారు ఏంటి ప్రాబ్బర్తో క్లీన్ చేయొద్దని చెప్పేసి అది ఆల్రెడీ ఆర్డర్ కూడా ఉంది అది ఇప్పుడు వాళ్ళు మేనేజ్మెంట్ ఏమంటున్నారు ఏం ఒక లెటర్ రాజించారు ఏమైనా రెస్పాన్స్ ఏమైనా అయితే రాజిస్తామని చెప్పారు ఒకళ్ళు ఏమైనా ప్రాబ్లమ్ ఏమైనా అయితే మాత్రం చెప్తున్నారు చాలా సీరియస్ రేపు మాత్రం కంపల్సరీ ఫైల్ ఎక్కి అయితే ఫైల్ చేస్తాం అంటే మేము అప్రలో చేస్తున్నాం మేము మా తప్ప అయింది మేము అయితే మేము రెస్పాన్సిబుల్ తీసుకుంటామని చెప్పి రాజించారు పేపర్ లేదా ఆయన నాగరాజ్ అంటే మేనేజర్ ఆయన రాజిచ్చు డబ్బు నిరేజ లోపల పోతున్నావు నువ్వు రాణించినావు వెనుకూడు పోతా తీసుకుంటున్నా అంటే రేపు వద్దు వచ్చినాక మళ్ళా పెద్ద లోప ఇట్లా ఇప్పుడు రాణిస్తాను ఎందుకంటే మేము షాపింగ్ చేసుకొని నేను దుర్గమా తీసుకోవాలి నాన్ వెజ్ నేను తిన్నది పన్నీరే మా బయట చికెన్ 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 పులో తిందా ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్ కూడా పెట్టినా మళ్ళా నెక్స్ట్ ఆర్డర్ కూడా పెట్టినాయి ఇంకా రెస్పాన్సిబుల్ ఏంటో ఎంజాయ్ చేసిన కదా మీకు చెప్పి ఒక రూల్ ఏముంది సారీ కాదు బ్రదర్ మంచి బయట సారీ అంటే ఉంది ఇప్పుడు నేను పంపించిన వచ్చి నాకు సారీ బ్రదర్ సారీ బ్రదర్ లేవో అండి వేస్తావా నువ్వు సారీ క్షమించండి ఎన్ని లాంగ్వేజ్లో చెప్తే బ్రదర్ నాకు అర్థం కాదు ఆ బ్లడ్ ఒక మంచి బ్లడ్ బయటకు వచ్చింది అంటే ఏంటన్నా చెప్పుకో నువ్వు నువ్వు ఇప్పుడు నా ప్లేసారు నువ్వు ఆ ఉండి ఆలోచించాను బ్రదర్ ఒక మాట నువ్వు ఇప్పుడు నువ్వే నువ్వేం నా క్షేత్రం కాదు కదా నేను ముఖం అయితే ఎప్పుడు చూడలే నువ్వు నా ముఖం ఎప్పుడు చూడలేవు కదా ఏమైనా రెస్పాన్సిబిలిటీ ఉంటే మాత్రం నువ్వే చూసుకుంటావు కదా రేపు పొద్దున హాస్పిటల్ తీసుకెళ్తా ఇప్పుడు నైట్ అయిపోయింది అంటే నుంచి మంది ఉంది రేపు మార్నింగ్ ఏమన్నా మన ప్రాబ్లమ్ కావాలని చెప్తున్నావు కదా నేను ఏం చేయాలా చేస్తాను అర్థమైందా ఎందుకు ఏం చేయాలా చేస్తాను నేను వంద మందితోనే మొత్తం మొత్తం ఫోన్ చేసి ఫోన్ చేస్తాను అది ఎంత వరకు అర్థం అర్థమైనా క్లియర్గా చెప్తున్నాను కదా మీ యజమాన్యానికి ఏమైనా చెప్తాను